శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. దయచేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టేటువంటి పరిహారాలు మీరు ఎవరైనా కూడా పూర్తిగా చూడడం లేదు. మిత్రులారా, ఏ విషయమైనా పూర్తిగా చూస్తేనే అవగాహన వస్తుంది. మీరు చేసే పరిహారాలు కూడా మీరు మీకు చెప్పబడిన సగం సగం వీడియో చూసి సగం సగం మీరు పరిహారాలు చేసినా కూడా మీకు ఫలితాలు ఇవ్వకపోగా ప్రతిఫలితం నిష్ఫలం అవ్వడమే కాకుండా వ్యతిరేక ఫలితాలు కూడా కొన్ని పరిహారాలకు ఉండవచ్చు. కనుక వీడియో పూర్తయ్యే వరకు చూడండి. దయచేసి మీరు వీడియో పూర్తి వరకు చూసి దానిలో మీకు ఏదైనా సందేహాలు ఉంటే తప్పనిసరిగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పితృదోష పరిహారం కూడా నేను చేయడానికి కారణం, నాకు చాలామంది నా యొక్క మిత్రులు నా ఛానల్ చూసి చాలామంది నాకు పర్సనల్గా కాల్ చేసి, గురువుగారు పితృదోషం అంటే ఏమిటి, దాని పరిహారం ఏ విధంగా చేయాలి, ఎట్లా సంభవించడం జరుగుతుంది, ఇదంతా కూడా నన్ను అడగడం జరిగింది. అందుకోసం విశేషంగా ఈరోజు పితృదోషం పైన మేము వీడియో చేయడం జరిగింది. ఈ యొక్క వీడియోను పూర్తిగా చూస్తేనే పితృదోషం అంటే అర్థమవుతుంది. చాలా మందికి ఈ రోజుల్లో వివాహాలు, సంతానాలు కాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం ఎన్ని పూజలు చేసినా ఫలించకపోవడానికి కారణం పితృదోషం. కాబట్టి ఈ పితృదోషం వీడియో పూర్తిగా చూసి మీ యొక్క అనుభవాన్ని నా కామెంట్లో చెప్పండి. అట్లే నా యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, గంట బెల్ సింబల్ని కొట్టండి. ఆ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టిన ప్రతిసారి రావడం జరుగుతుంది. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, ఆ నోటిఫికేషన్ ఆన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.